హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Kaju Katli తయారు చేద్దాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు వందల యాభై గ్రాముల జీడిపప్పు తీసుకోండి. దీన్ని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల పాటు జీడిపప్పు నానింది. దీనిలో ఉన్న నీరు మొత్తం తీసేయండి. జీడిపప్పు వేరైపోయింది, నీరు నీరు పారేయాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో జీడిపప్పు వేయండి. పావు కప్పు పాలు గ్రైండ్ చేద్దాము. మొత్తం జీడిపప్పును గ్రైండ్ చేసుకున్నాను. కొద్దిగా పలుకులు పలుకుగా ఉంచాను, టేస్ట్గా ఉంటుంది. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి రెండు వందల గ్రాముల పంచదార వేసుకోండి. జీడిపప్పు పేస్ట్ని వేయండి. పంచదార కరిగే వరకు మొత్తం కలుపుతూ ఉండండి. పంచదార కరిగేటట్టు బాగా మిక్స్ చేయండి. చూడండి, పంచదార మొత్తం కరిగిపోయింది. జీడిపప్పు మొత్తం గట్టిపడేదాకా కలుపుతూనే ఉండాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. సపరేట్ అవ్వాలి. దగ్గరకు వచ్చి గట్టి పడుతుంది. మీరు ఈ స్టైల్లో Kaju Katli చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటుంది. నాలుగు రోజుల పాటు జ్యూసీగానే ఉంటుంది. ఇది రెడీ అయింది అని తెలియడానికి కొద్దిగా జీడిపప్పుని తీసుకొని ముద్ద కట్టాలి. ఇది రెడీ అయిపోయింది. అర చెంచా యాలుక్కాయల పౌడర్, రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి. ఇది చిన్న టీ స్పూను, అందుకనే నాలుగు వేసాను. బాగా మిక్స్ చేయండి. గిన్నె అంచుల వెంట స్ప్రెడ్ చేయండి. దానంతట తదా అదే చల్లారాలి. చల్లారిన తర్వాత గాలికి ఉంచాలి. చల్లారిపోయింది, ప్యాన్ నుంచి తీసేయండి. చపాతీ పిండిలాగా మెత్తగా వత్తుకోవాలి. ఇలాగా వత్తుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. ప్లేట్కి నెయ్యి రాసిన తర్వాత జీడిపప్పు పిండిని బాగా వత్తుకొని రోల్ చేసుకోవాలి.
ఇలాగా రోల్ చేసుకోవాలి. సమానంగా కొన కొనలను వత్తుకోవాలి. ఇలాగ రోల్ చేసుకొని పన్నెండు గంటలు రూమ్ టెంపరేచర్లో ఉంచాలి. పొద్దున చేస్తే సాయంత్రం కట్ చేయండి, సాయంత్రం చేస్తే పొద్దున కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు కట్ చేసుకుందాము. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి డైమండ్ షేప్లో. సిల్వర్ పేపర్ వేసుకోవాలంటే ముందుగా సిల్వర్ పేపర్ వేసుకొని తర్వాత కట్ చేసుకోవాలి. నేను సిల్వర్ పేపర్ వేయట్లేదు. సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసేద్దాము. Kaju Katli రెడీ అయిపోయింది. నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.